నమస్కారం. మనకు ఇండో అమెరికన్ బాలిక అమ్మాయి పేరు గీతాంజలి రావు. ఈ అమ్మాయి వయస్సు కేవలం 15 సంవత్సరాలు మాత్రమే. ఈ అమ్మాయికి టైమ్స్ మ్యాగజైన్ అరుదైన గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. అదేంటంటే కిడ్ ఆఫ్ the ఇయర్గా గుర్తించడం జరిగిందనమాట. మరి దేనికోసం గుర్తించారు ఈ అమ్మాయిని అంటే, ఈ అమ్మాయి బాల శాస్త్రవేత్త. ముఖ్యంగా తాగునీటి కాలుష్యం, డ్రగ్స్ వాడకం, సైబర్ వేధింపులు తదితర సమస్యలకు టెక్నాలజీ సాయంతో పరిష్కారం చూపే ప్రయత్నం అనేది ఈ అమ్మాయి పరిశోధన చేస్తుందన్నమాట. దీనికి సంబంధించే టైమ్స్ మ్యాగజైన్ అనేది కిడ్ ఆఫ్ the ఇయర్గా గుర్తించడం జరిగింది. మరి ఈ యొక్క గుర్తింపు అంత ఆషామాషిగా రాలేదు. 5000 మందితో పోటీ పడి ఈ యొక్క గుర్తింపుని ఈ అమ్మాయి సొంతం చేసుకుంది. దీనికోసము ప్రఖ్యాత హాలీవుడ్ నటి ఏంజెలీనా జోలీ ఈమె వర్చువల్ విధానంలో ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో గమనించడం, ఆలోచించడం, పరిశోధించడం, ఫలితం సాధించడం, సమాచారం ఇవ్వడం అనేదే తన ప్రయోగ విధానం అని చెప్పి ఈ బాలిక వివరించడం జరిగింది. ప్రపంచం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యల పరిష్కారానికి సృజనాత్మకత, శాస్త్రీయ దృక్పథం గల యువతతో ఒక అంతర్జాతీయ బృందాన్ని ఏర్పాటు చేయాలన్నది తన ఆశయమని ఈ అమ్మాయి వెల్లడించడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా, కనిపించిన ప్రతి సమస్యను పరిష్కరించాలనుకోవడం వద్దు, కాబట్టి మిమ్మల్ని బాగా కదిలించిన సమస్యపైనే దృష్టి పెట్టండి అని చెప్పి కూడా ఈ అమ్మాయి యువతకు పిలుపునిచ్చారు అని చెప్పి తెలియజేస్తున్నారు. తర్వాత నేను చేయగలిగానంటే ఎవరైనా చేయగలరు అనే స్ఫూర్తి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పాత తరం ఎదుర్కొన్న ఎన్నో సమస్యలతో పాటుగా కొత్త సమస్యలను కూడా తన తరం ఎదుర్కొంటుందని ఈ బాలిక వివరించడం జరిగింది. అందరినీ సంతోషంగా చూడాలనుకోవడం తన ఆశయమని వివరించారు. అంటే ఇక్కడ మార్పు కోసం సైన్స్ను ఎలా వాడాలన్న ఆలోచన తనకు 2 లేదా 3వ తరగతిలోనే వచ్చిందని చెప్పి అమ్మాయి తెలియజేస్తున్నారు. ఇక్కడ గమనించాలి, బాలికలు ఆకాశమే హద్దుగా ఎదగగలరు, కానీ పాత తరం ఎదుర్కొన్న సమస్యలే కాదు, ప్రస్తుతం ఎన్నో రకాల సమస్యల్ని కూడా పిల్లలు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి ఈ అమ్మాయి మాటల్లో మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఆడపిల్లలను బతకనివ్వండి, ఆడపిల్లలను చదవనివ్వండి, ఆడపిల్లలను ఎదగనివ్వండి. అవకాశం ఇస్తే ఆడపిల్లలు ఏదైనా సాధించగలరు. ఆడపిల్లలు లేకపోతే ఈ యొక్క ప్రపంచమే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నాను.